ప్రముఖ సంస్థ లులు ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు 2018లోనే ముందుకొచ్చింది. విశాఖపట్నంలో లులుకి ఒక కీలక ప్రాంతంలో 22 ఎకరాల ప్రభుత్వ భూమిని అప్పటి ప్రభుత్వం కేటాయించింది. ఎందుకంటే లులు లాంటి సంస్థలు వస్తే దాదాపు 1500 మందికి ప్రత్యక్షంగా, 6000 మందికి పరోక్షంగా ఒక మాల్ కనుక వస్తే ఉపాధి లభించే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుంది. దాంతో ప్రభుత్వ భూమిని లీజుకి ఇచ్చారు. ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత లులు గ్రూప్ని తరిమి కొట్టారు. 90 కోట్లు లంచం అడగటంతో వాళ్ళు పరారైపోయారు. మరలా 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నము, తిరుపతిలో 2 మాల్స్ పెట్టేందుకు ఆ సంస్థ అంగీకారం తెలిపింది. తాజాగా విజయవాడలో గవర్నర్పేట ఆర్టీసీ డిపోగా ఉన్నటువంటి స్థలంలో ప్రభుత్వం నుంచి లీజుకు తీసుకుని ఆర్టీసీ కూడా ఆదాయం వచ్చే విధంగా 5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో లులు మాల్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికాభివృద్ధి సంస్థ ఎండి ఆర్టీసీ ఎండికి ఒక లేఖ రాశారు. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. ఆర్టీసీకి ప్రత్యామ్నాయంగా గొల్లపూల్లో 5 ఎకరాల స్థలం కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కేవలం ఆర్టీసీ నుంచి లులుకి లీజుకు మాత్రమే భూమిని ఇస్తా ఉన్నారు. ఆ లీజు ప్రతి సంవత్సరం కొంత ఆదాయం ఆర్టీసీ కూడా లులు చెల్లిస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే విజయవాడలో లులు 650 కోట్ల రూపాయలతో మాల్ నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభించబోతా ఉంది. విజయవాడలోనే అతిపెద్ద భవనంగా అది రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో శంకుస్థాపన జరగబోతా ఉంది. దీని ద్వారా 1500 మందికి ప్రత్యక్షంగా జాబ్స్, 3000 మందికి పరోక్షంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ శంకుస్థాపన కార్యక్రమం జరిగిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.